Hi friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేరేడు పళ్ళు ఉన్నాయి కదండి, వాటిని అయితే కోసామన్నమాట. సో ఈ మొక్క నాటి కూడా నాలుగు సంవత్సరాలు అయిపోయింది. నాలుగు సంవత్సరాల తర్వాత ఈసారి కాయలు వచ్చాయన్నమాట. సో ఇవాళ అయితే కోసాము వచ్చినవన్నీ. చాలా బాగున్నాయండి, చాలా తీయగా ఉన్నాయి. జమ్ము నేరేడు అంటారు కదండి, అది అల్లి నేరేడు, జమ్ము నేరేడు అనేసి ఉంటాయి కదండి అవి. సో ఇవాళ అయితే కోసాము. నేను కోసినప్పుడే తినేసాను అనమాట రెండు మూడు. చాలా బాగున్నాయి, చాలా తీయగా ఉన్నాయండి. సో ఈ చెట్టు కావాలనేసి ఇంకా మేము నర్సరీలో తెప్పించుకున్నాము. ఈ పండు తిన్న తర్వాత నేను ఆ గింజలు పడేయకుండా ఒక చోట పెట్టి ఎండలో బాగా ఆరబెట్టి పొడి చేసుకుంటాను అన్నమాట. పొడి చేసుకున్న తర్వాత నాన్నకి రోజు పాలు ఇస్తాం కదండి, పాలు ఇచ్చినప్పుడు పొద్దున అందులో ఒక టేబుల్ స్పూన్ అంత వేసిస్తాను. అది షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి, మీకు ట్రై చేయాలని అనిపిస్తే చేయండి. సో ఇక్కడ వచ్చి నేను కలబంద తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా హెయిర్ ప్యాక్ వేసుకోవాలి కాబట్టి నేను వచ్చినప్పుడు కలబంద తీసుకెళ్తూ ఉంటాను. సో నెలకు ఒకసారి అయితే నేను ఈ కలబందనైతే రైస్ వాటర్లో కలిపి పెట్టుకుంటానండి. నెక్స్ట్ ఇంకేమంటే పూలు కూడా కోసుకుంటున్నాను. ఇంకా దేవుడికి ఎలాగో కావాలి కాబట్టి నేను ఇంకా పూలు కూడా కోసేసుకుంటున్నాను. చెట్టు నిండా పూలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడ్డానికి. ఆకులన్నీ గ్రీన్గా, ఆ పువ్వులన్నీ తెల్లగా, చెట్టు చూడ్డానికి చాలా అందంగా ఉంది. సో నేనైతే ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత వీటినన్నీ నేను డివైడ్ చేసుకుంటున్నా. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా వర్షం వచ్చేసిందండి, తొందర తొందరగా తీసేసుకొని అన్ని మొత్తం ఒకే కవర్లో వేసుకొని వచ్చేసాను అనమాట. సో వాటినన్నీ నేను సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో మందారం మొగ్గలు కూడా వచ్చాయి. ఇంకా నేను వర్షం వచ్చేలోపు నేను ఆ చెట్టు కూడా మీకు చూపించలేకపోయాను. సో మందారం మొగ్గలన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట. సో ఈసారి ఒక్క గులాబీ పువ్వు వచ్చింది, కొద్దిగా కనకాంబరాలు, ఇంకా నేరేడు పళ్ళు అయితే కొద్దిగా తీసుకున్నాను. వాటిని ఇంకా నైట్ ఉప్పులో నానబెట్టి పొద్దున్న తీసుకున్నాం అనమాట.
సో అలాగే ఇంకో విషయం చెప్పాలి, నేను లాస్ట్ వీడియోలో మీకు అనప గింజలు చూపించాను కదండి, ఒకసారి చూడండి, విజిట్ చేయండి. అనప గింజలు వీడియో పెట్టాను. సో వాటిని అయితే మేము మిషన్ మిల్లుకి ఇచ్చామన్నమాట. మిల్లుకి ఇస్తే ఈ గింజల్ని ఇలా పప్పులాగా చేసిస్తారు వాళ్ళు. సో ముందైతే మన పెద్దవాళ్ళు ఇసరి ఉంటుంది కదండి, అందులో ఇసిరేవాళ్ళు. సో ఇప్పుడు అన్నీ ఎవరు పెట్టుకుంటారండి. సో నాకైతే పెట్టాలని ఉంది. సో వాటి మిషన్లో వేస్తే ఇలా పప్పు వస్తుందన్నమాట. సో నేనైతే కొద్దిగా తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. ఒకసారి ట్రై చేయండి, కుదిరితే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ముందే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని అయితే ఒక గ్లాస్లో కానీ ఒక బాటిల్లో కానీ మనం తీసుకోవాలన్నమాట. వాటిని అయితే ఒక బాటిల్లో తీసుకొని అందులో కొద్దిగా ఒక పది ఇరవై మెంతులు మెంతులు వేసి మూత వేసి పక్కన పెట్టేసుకోవాలి. అది నైట్ అంతా బాగా నానాలన్నమాట. అందులోకి కలబంద ఉంది కదా, ఆ కలబందనైతే పైన చెక్క తీసేయాలి. చెక్క తీసేసిన తర్వాత లోపల ఒక గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జును తీసి ఈ రైస్ వాటర్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా నేను చెప్పిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడం అంతే. సో మీకు అది కలబంద కానీ మీకు దొరకకపోతే మనకు మెడికల్ స్టోర్లో కూడా అలోవెరా దొరుకుతుంది. సో దానికంటే ఇదే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, దా స్ప్రే బాటిల్లోకి మనం తీసుకున్న లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని వేసుకొని ఇంకా మనం నేరుగా హెయిర్కి అయితే మనం అప్లై చేసుకోవడమే. సో నేనైతే మీకు అది చూపించలేదు. అలా నెలకు ఒకసారి చేసామనుకోండి, ఖచ్చితంగా మనకి మనకి ఏ చుండ్రు సమస్య ఉన్నా కూడా మనకి ఖచ్చితంగా తగ్గుతుంది.
ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి.
ఖచ్చితంగా అయితే మనకి స్కిన్ ప్రాబ్లం ఉంటే అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో నేను ఇవాళ అయితే నేను దీపారాధన చేసుకున్నాను దేవుడికి. అలాగే నేను ఎంత ఉంటే నేను అంతలోనే దేవుడికి దండం పెట్టుకుంటాను. సో నిన్నైతే నాన్న కాణిపాకం వెళ్ళారు, అక్కడ నుంచి ప్రసాదం తీసుకొచ్చారనమాట. ఆ ప్రసాదం కూడా నేను దేవుడి దగ్గర పెట్టాను. పెట్టి ఇలా అయితే దండం పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ వర్షం పడుతూనే ఉందండి, అసమానం పడుతూనే ఉంది, మళ్ళీ మొదలైపోయాయి వర్షాలు. సో నేను వాయిస్ ఇస్తుంటే కూడా పక్కన సౌండ్ వస్తుంది, ఏమి అనుకోవద్దండి.
ఇంకా నా
పనులన్నీ అయ్యేలోపు నాకు ఎయిట్ అలా అయిపోయింది. తర్వాత అయితే నేను టిఫిన్ సెక్షన్కి వచ్చేసాను.
సో ఇక్కడైతే నేను పల్లి చట్నీ ఇడ్లీ పెట్టుకుందాం అనుకుంటున్నా. సో పల్లీలు అయితే వేపుకుంటున్నాను. సో అందులో అయితే నేను కొద్దిగా జీలకర్ర, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, వాటిని అయితే నేను వేసుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి అలవాటు ఉందనేది నాకైతే కమెంట్ చేయండి తప్పకుండా. సో నేను ఇవి రెండు లేకపోతే నేనైతే చట్నీ జోలికి నేను వెళ్ళను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవాళ అయితే నేను ఇడ్లీ సాంబారు పల్లి చట్నీ చాలా కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో నేను మొన్న అయితే ఒక షార్ట్ కూడా పెట్టాను అనమాట. చాలా thanks అండి మీ అందరికీ మరొకసారి షార్ట్ చూసినందుకు. మొన్న నేను ఇడ్లీకి పెట్టినప్పుడు మొత్తం పొంగిపోయిందండి, పొంగిపోయేంత కిచెన్ పాడైంది. సో అందుకనేసి నేను ఈరోజు ఏం చేశానంటే దాని మీద ఒక బండ పెట్టుకున్నాను అనమాట. రోల్ మీద ఉన్న బండని బరువు పెట్టి కింద అయితే ఒక బౌల్ పెట్టుకున్నాను. సో ఈరోజు అయితే పొంగను లేదు, నాకు ఎలాంటి రిస్క్ లేదనమాట. ఈరోజు మొన్న లాస్ట్ అయితే బాగా పొంగిపోయిందండి, పొంగిపోయి కిందంతా పడిపోయి కిచెన్ అంతా అయిపోయిందనమాట. సో ఈరోజు అయితే నాకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. సో అందుకే తెలివిగా అయితే నేను నైట్ జాగ్రత్త పడ్డా. నేను ఇడ్లీలో ఏం సాంబార్ ప్రిపేర్ చేశానన్నది నేను మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. సో అందరూ మామూలుగా నార్మల్గా చేసుకుంటారు కదండి, సో మళ్ళీ ఎందుకు చెప్పటం అనేసి నేనైతే మీకు ఏం క్లియర్గా అయితే నేను చెప్పటం లేదు, ఫాస్ట్గా చూపించేస్తున్నాను. సో మీకు ఒకవేళ ఈ సాంబార్ నచ్చింది అనుకోండి, నాకైతే మెసేజ్ చేశారనుకోండి, నేను అది ఎలా చేయాలనేది నేను పూర్తిగా అయితే మీకు చెప్తాను. ఇడ్లీ సాంబారు పల్లి చట్నీ అయితే చాలా సూపర్గా టేస్ట్ ఉంటుందండి కాంబినేషను. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ఇవాళ టిఫిన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్స్లో తెలియచేయండి. సో నచ్చిందా లేదా, ఎలా ఉంది? సో అయితే తిన్నది నేనేలే, అయితే మిమ్మల్ని అడిగితే ఎట్లా చెప్తారు. సో చూడ్డానికి ఎలా ఉంది, మీకు నోరూరే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే నేను ఒక మనీ ప్లాంట్ తెచ్చుకున్నా. సో ముందు ఉన్నదైతే పోయింది మనీ ప్లాంట్. సో ఈరోజైతే నేను కొత్తగా పెట్టుకుంటున్నాను. చాలా బాగుందండి ఇంట్లో చూడ్డానికి. సో ఈ మొక్కలు నాటడం కూడా ఒక ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఇంట్లో మొక్కలు ఉన్నాయనుకోండి, అది కూడా మనకు ఇంట్లో ఒక వ్యక్తిలాగా దానికి కూడా ఒక టైం అనేది కేటాయించవచ్చు. సో అది కూడా మనకి టైం సేవ్ అవుతుందన్నమాట. సో టైం వేస్ట్ చేయకుండా. ఇవాళ వీడియో ఇదేనండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching. నా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి.